ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 12వ అధ్యాయము మొదటి వచనం నుండి 7వ వచనం వరకు. అంతలో వేలాది ప్రజలు గుమికూడి తొక్కిసలాడుచుండగా యేసు శిష్యులను ఇట్లు హెచ్చరింప ఆరంభించెను. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి, అనగా కపట ప్రవర్తనను గూర్చి మీరు జాగరూకులై ఉండుడు. దాచబడినది ఏదియు బయటపడకపోదు, రహస్యమైనది ఏదియు బట్టబయలు కాకపోదు. మీరు చీకటిలో చెప్పునది అంతయు వెలుతురులో వినబడును. మీరు మారుమూలల గుసగుసలాడునది అంతయు మిద్దెలపై నుండి చాటబడును. మిత్రులారా, నేను మీతో చెప్పునదేమనా, మీరు శరీరమును నాశనము చేయువారికి భయపడకుడు, వారు అంతకు మించి ఏమీయూ చేయజాలరు. మీరు ఎవనికి భయపడవలెనో చెప్పెదను. మిమ్ములను చంపి నరకకూపమున పడవేయగల వానికి భయపడుడు. అవును, వానికి భయపడుడు అని నేను చెప్పుచున్నాను. 2 కాసులకు 5 పిచ్చుకలు అమ్మబడుట లేదా? కానీ వానిలో దేనినైనను దేవుడు విస్మరింపడు. మీ తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నవి. భయపడవలదు, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.